I, Kakatiya King Pratap Rudra the Fourth, Recherla Padmanayak King Annapurna Nayak killed Musunuri Appayya Nayak with the help of the Bahmani army. Bahmani King Muhammad Shah annexed Warangal along with Golconda. In September nineteen forty-eight, Hyderabad and Golconda were free from Asaf Jahi's rule.
Wow, what a pleasant show, what a legendary show. చాలా అద్భుతంగా ఉంది ఈ షో. అందున మరి legendary actor, Bollywood actor Amitabh Bachchan గారి వాయిస్తో ఈ షో అంతా సాగిందేమో. అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి వారు అందరినీ కూడా స్పెల్ బౌండ్ చేసింది. ముఖ్యంగా మరి ఆ గుంపులో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ షో జరిగినంతసేపు కిక్కురుమనకుండా మరి చూశారంటే ఎంతగా ఆకట్టుకుందో కదా అని అనిపించింది. మరి గత చరిత్రకి సంబంధించినటువంటి మా కాకతీయ ప్రతాపరుద్రుని నుంచి మొదలైనటువంటి ఈ గోల్కొండ కోట, తర్వాత బహమనీలు, వారి తర్వాత మరి కుతుబ్ షాహీలు, తర్వాత మొఘలులు, ఆ చివరిగా అసఫ్ జాహీలు, వారే నిజాములతోటి ఈ గోల్కొండ కోట పరిపాలించబడింది కదా. ఆ మహానుభావులను నడయాడినటువంటి ఈ ప్రదేశం ఒక్కసారి ఇదంతా తలుచుకుంటే, చరిత్ర తలుచుకుంటే మరి మనసు పులకరించింది, ఒడలు జలధరించింది. ఆ విధంగా ఆ అద్భుతమైన షోని ఇన్నాళ్ళకి చూడగలిగాను కదా అని ఆనందంతో, బరువెక్కిన గుండెతోటి మరి చరిత్ర తలుచుకుంటూ తిరుగు ప్రయాణం అయ్యాను. నాకు ఎనిమిదిన్నరకి ర్యాపిడో బైక్ దొరికింది. ఇదిగో ఇది బంజారా దర్వాజా. ఈ గోల్కొండ కోట ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెళ్ళటానికి ఐదు దర్వాజాలు ఉన్నాయి. అందులో ఇదిగో ఇది బంజారా దర్వాజా నుంచి నేను బయటకు వచ్చానన్నమాట. ఈ బంజారా దర్వాజా చిన్నదిగా ఉంది, అందువల్ల ట్రాఫిక్ చాలా హెవీగా మరి ఉంది ఇక్కడ. వన్ వే, వన్ సైడే వెళ్తూ రావడం జరుగుతుందన్నమాట. ఎందుకు ఈ కోట గోడకి ఇంత పెద్ద ద్వారం ఉంది కానీ దారి చిన్నది ఉంది ఎందుకుందా అని ఆలోచిస్తే నాకు తట్టింది. మరి అలనాడు శత్రువులు మరి కోట మీద దండెత్తినప్పుడు అందరూ ఒకేసారి అటాక్ చేయకుండా ఉండేందుకు ఈ దారి చిన్నగా ఉండింది ఉండి ఉంటుంది అని నాకు నా చిన్న బుర్రకు తట్టింది. ఆమె కరెక్ట్ ఫ్రెండ్స్? మరి అవునో కాదో మీ యొక్క అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదిగో చూడండి ఈ ట్రాఫిక్. ఆ విధంగా ఇదిగో గచ్చిబౌలికి చేరుకున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ని నాకు ఒక చక్కని దృశ్యం ఎప్పుడూ అందంగా ఆనందంగా అనిపిస్తుంది, మా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇదిగో ఇది తల్లి బిడ్డ ఫౌంటైన్, చాలా బాగుంటుంది గచ్చిబౌలి సెంటర్లో.